Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు గంటలు గంటలు నానబెట్టే పని లేకుండా ఇన్స్టెంట్ మిల్లెట్స్ దోశ రెసిపీస్ని చూద్దామండి. రెండు రకాల దోశ రెసిపీస్ని చూద్దాం. ఈ దోశలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ నైట్ డిన్నర్ టైంలో కూడా తీసుకోవచ్చు. ఇప్పుడైతే లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్దాం. హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది ప్రాసెస్లో చూసేద్దాం. ఒక గిన్నె పెట్టేసుకుందాం. ఫస్ట్ ఒక కప్పు జొన్న పిండి తీసుకుంటున్నానండి. ఒక కప్పు సొద్ద పిండి తీసుకుంటున్నాను. ఇంకొక కప్పు మినపగుళ్ళని మిక్సీలో పట్టేసి ఇలా మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టేసానండి. మినపగుళ్ళ పౌడర్ని ఒక కప్పు వేస్తున్నాను. మినపగుళ్ళ పౌడర్ స్థానంలో మీరు పెరుగును కూడా ఒక కప్పు పెరుగునైనా వేసేసుకొని దోశని వేసేసుకోవచ్చు. పెరుగు వేసి చేసినా కూడా దోశలు చాలా బాగా వస్తాయి. నెక్స్ట్ ఒక కప్పు గోధుమ పిండిని వేస్తున్నాను. ఒక కప్పు రాగి పిండిని వేస్తున్నానండి. వేరొక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ కుకింగ్ సోడాను వాడడం లేదు. ఫస్ట్ సాల్ట్ అంతా బాగా కలిసేలాగా కలిపేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఒకేసారి వాటర్ వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ వాటర్ని ఉండలు లేకుండా, మరీ లూజ్గా లేకుండా మరీ గట్టిగా లేకుండా దోశ బ్యాటర్ని ఇలా కలుపుకొని రెడీ చేసుకోవాలి. మూత పెట్టేసి ఒక ముప్పై నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. ముప్పై నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే పిండి కొద్దిగా బాగా నానిపోయి ఉంటుందండి. మీకు వీలైతే ఇంకా ఎక్కువసేపు అయినా పిండిని నానబెట్టేసుకోవచ్చు. లేదంటే రాత్రి కలిపేసి పెట్టుకున్నామంటే హ్యాపీగా నెక్స్ట్ డే మార్నింగ్ దోశని వేసేసుకోవచ్చు. ఈ దోశ బ్యాటర్తో ఎన్ని రకాల దోశ రెసిపీస్నైనా వేసుకోవచ్చండి. ఈరోజు మనము రెండు రకాల దోశ రెసిపీస్ని చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని దోశ ప్యాన్ పెట్టేసుకుని కొద్దిగా ఆయిల్ వేసేసి టిష్యూ పేపర్తో రుద్దేయాలి. దోశ బ్యాటర్ను వేసేసుకొని ఎంత పలసగా కావాలన్నా అంత పలసగా దోశ బ్యాటర్ని స్ప్రెడ్ చేయవచ్చు. దోశ పచ్చిదనం పోయిన తర్వాత ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసేసుకొని రెండో వైపు కూడా దోశను తిప్పేసుకుందాం. దోశ ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా దోశను తిప్పేసామంటే చూడండి ఎంత బాగొస్తున్నాయో దోశలు. ఇలాగే మనకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశల్ని వేసేసుకోవచ్చు. రెండవ రకం దోశను కూడా చూద్దాం. కొద్దిగా ఇదే దోశ బ్యాటర్ని సపరేట్గా ఒక బౌల్లో తీసుకుందాం.
చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన కరివేపాకును వేసేసుకుందాం. కొద్దిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్రను వేసేసి బాగా కలిపేసుకుందాం. కుకింగ్ సోడా వేయడం లేదండి ఈ దోశకు కూడా. కొద్దిగా ఆయిల్ వేసేసి టిష్యూ పేపర్తో రుద్దేసుకొని దోశ బ్యాటర్ని వేసేసుకోవాలి. స్టవ్ని స్విమ్లో పెట్టేసి దోశ బ్యాటర్ని వేసేసుకుందాం. కొద్దిగా ఉల్లిపాయలను కూడా వేసేసుకుందాం. ఉల్లిపాయలన్నీ వేసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుందాం. ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసేసుకోవాలి. నేను ఇక్కడైతే ఆయిల్ వేసేసాను. మూత పెట్టేసి ఒక మూడు నిమిషాల పాటు కుక్ చేసుకుందాం. మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. ఆనియన్స్ అన్నీ బాగా కుక్ అయిపోయాయి. దోశని రెండో వైపు తిప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మూత పెట్టేసి కుక్ చేసుకున్నాం కదండి. చూడండి, కింద వైపు కూడా దోశ ఎంత బాగా వేగిపోయిందో, ఎర్రగా వచ్చేసాయి కదా. ప్లేట్లోకి దోశని తీసుకుందాం. ఈ మిల్లెట్స్ దోశ బ్యాటర్తో ఎన్ని రకాల దోశ రెసిపీస్నైనా హ్యాపీగా తయారు చేసుకోవచ్చు. రాత్రి బ్యాటర్ని కలిపేసి పెట్టుకున్నామంటే ఇంకా ఈజీగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేయండి. హ్యాపీగా ఈ హెల్దీ రెసిపీస్ని ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thanks for watching.